హాయ్ అండి, welcome back to our channel MB vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఒక రీజన్ ఉందండి. అదేనండి, యూట్యూబ్ శాలరీ వీడియో చేస్తున్నా ఈరోజు నేను. అసలు శాలరీ వీడియోస్ నేను చేయట్లేదు, చేయదలుచుకోలేదు. ఎందుకంటే కొందరికి ఈరోజు ఎందుకు చేసిన అంటే కొందరికి నోర్లకి తాళాలు వేద్దామని ఈరోజు చేస్తున్నా శాలరీ వీడియో. ఏంటంటే యూట్యూబ్లోకి వచ్చే వాళ్ళు, కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళు కూడా చూడండి ఫ్రెండ్స్, నాలాగా లేడీస్ ఈ వీడియో. ఎందుకంటే యూట్యూబ్లోకి వచ్చినంత మాత్రాన పెద్ద తప్పు అయితే కాదు కదండి. నేను ఎన్నోసార్లు చెప్పిన, ఎవరి కుటుంబం కోసం వాళ్ళు ఎవరికున్న టాలెంట్ని బట్టి వాళ్ళు ముందుకు వెళ్ళడంలో తప్పు అయితే లేదని నేను అంటా. అంటే యూట్యూబ్ అనేది మనం ఎంచుకునే విధానాన్ని బట్టి ఉంటుందని నేను చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పిన. నేను ఎంచుకునే పద్ధతి కరెక్ట్గానే ఉంది, నేను వెళ్ళే పద్ధతి కరెక్ట్గానే ఉంది. ఇంత కరెక్ట్గా ఉన్నా కూడా మన ముందు ఒక మాట, మన వెనక ఒక మాట. యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఎన్నో అసలు ఎంతమంది ఎన్ని విధాలుగా అంటుంటారో, మన ఎదురుగా కనపైనా మన వెనకైతే ఖచ్చితంగా అంటారండి. మనం ఎంత మంచి కంటెంట్ చేస్తున్నా ఖచ్చితంగా బరాబరిగానే తీరుతారు. అవన్నీ కూడా మనకి ఏదో ఒక రోజు తెలుస్తూనే ఉంటాయి. మన అయిన వాళ్ళు కావచ్చు, మన దూరపు వాళ్ళు కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే అంటూనే ఉంటారు, కంపల్సరీ అంటారు. మన ముందు అనిపోయినా మన వెనకైనా. కానీ నేను ఒకటే చెప్తా, మీరు అన్నారని నేను అంతటితోటి ఆగను, అస్సలు ఆగిపోను. మీరు అన్నా కూడా నేను ఇంకా ముందుకెళ్తానే ఉంటా. ఏంటంటే మీరు అనేటిది నాకు ఇంకొక మెట్టు దారి చూపిస్తున్నట్టు. మీరు ఎలా అంటారో అది నాకు ఏంటంటే ఇంకా కొంచెం పట్టుదల పెరుగుతుంటుంది అదనమాట. అదే నన్ను ఈరోజు ఇక్కడి వరకు తీసుకొచ్చింది. అసలు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. జంగం పోతుంటే కుక్కలు మరుగుతాయి. నేను అలా అనే వాళ్ళని కుక్కలకనే అనుకుంటా. తప్పు పట్టొద్దు ఎవరు కూడా నన్ను. ఎందుకంటే అలా అనేవాళ్ళని అంటున్నా నేను. నా ఫ్యామిలీలో ఈ రోజుతోటి నాకు దగ్గర దగ్గర 60,000 మంది కొంచెం తక్కువ ఉన్నారు. ఇంతమంది ఫ్యామిలీ నా వీడియోస్ ఇష్టపడి నాకు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు. ప్రతిరోజు కూడా నాకు మంచి మంచి కామెంట్స్ తోటి, అసలు నిజంగా మీరు ఇచ్చే కామెంట్స్కి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మీ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా, అక్కలాగా, చెల్లిలాగా చాలా బాగా ట్రీట్ చేస్తారు. నాకు మంచి కామెంట్స్ ఇస్తారు. అసలు చాలా వరకు మా వాళ్ళు అంటే ఉంటారు నాతోటి, నాకు తెలిసిన వాళ్ళు ఇట్లా మంచి కామెంట్స్ వస్తాయి నీకు, చాలా మంచి మంచి కామెంట్స్ ఇస్తుంటారు, నీ కామెంట్స్ అయితే ప్రతిరోజు చదువుతాం అని అంటూ ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you so much అండి. ముందుగా నా ఫ్యామిలీ, నా యూట్యూబ్ ఫ్యామిలీకే నేను thanks చెప్తున్నా. ఇక మీద కూడా నాకు ఇట్లనే సపోర్ట్ చేసి ముందుకు తీసుకురండి. ఒకటే మాట అండి, నేను ఎక్కువసేపు కూడా మాట్లాడదలుచుకోలేదు. నేను ఏది చేసినా నా కుటుంబం కోసం చేస్తా, కుటుంబం కోసమే చేస్తున్నా. నేను ఎంచుకున్న మార్గం మంచిదే. నేనేంటో నాకు తెలుసు, నేను ఎలా నడుచుకోవాలో నాకు తెలుసు.
అన్నీ నాకు తెలుసు, తెలిసే మెదులుకుంటున్నా. ఒకరితో చెప్పించుకున్న పరిస్థితిలో నేను లేను. నా కుటుంబాన్ని, నా ఫ్యామిలీని, నా పిల్లల్ని, నేను ఫస్ట్ నుంచి చేసే వర్క్ని అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ నేను వీడియోస్ కూడా ఒక జాబ్ లాగానే పెట్టుకున్నానండి. కొందరు ఏమంటారు యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత, కొందరేమో ఏంది అవసరం ఆ వీడియోస్, ఆ వీడియోలు ఏంది, ఏం పని పాట లేదా అంటారు. పని పాట లేదు కాబట్టే ఇది వస్తుందా నాకు చెప్పండి? నాకు ఇది ఒక జాబ్, నా కుటుంబానికి అవసరం కాబట్టి నేను ఇది ఒక జాబు, దీన్ని కూడా నాకున్న పనులలోనే ఇది కూడా ఒక ఈ జాబుని కూడా నేను ఎంచుకున్నా. నాకు ఓపిక ఉంది, నేను చేసుకుంటున్నా. కొందరు అలా అంటే, ఇంకా కొందరు ఆశ ఎక్కువ, ఆశ అంటారా దీన్ని చెప్పండి? ఆశ అన్నారు, అవసరం అంటారు. అది అర్థం చేసుకోవాలి. ఆశ అని ఎట్లా అనుకుంటారు చెప్పండి? ఇది అవసరం, అందుకోసమే నేను చేసుకుంటున్నా. మీకు ఎక్కువసేపు మీ అలాంటి వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదని అంటున్నా. రెండు ముక్కలలో చెప్తున్నా, నేను ఎంచుకున్న మార్గం మంచిది. నేనేంటో నాకు తెలుసు, నా కుటుంబానికి తెలుసు. మీరు అనేవాళ్ళని నేను చెప్పాను కదా దేనితోటి పోల్చుకుంటానో అంతే. పని పాట లేకుండా ఉండే వాళ్ళే ఎదుటి వాళ్ళని విమర్శిస్తారు ఎప్పుడైనా. అవి మానుకోండి ఫస్ట్. ఒకరిని ఎగతాళి చేయడం, ఎగతాళిగా మాట్లాడటము, ఇవన్నీ మానుకొని నన్ను చూసి నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు కామెంట్ చేస్తుంటారు, అక్క నిన్ను చూసి మేము కూడా ఛానల్ స్టార్ట్ చేసినాం, నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాం అక్క, మేము కూడా ఈ వర్క్ చేసుకుంటున్నాం, ఈ వర్క్ చేసుకుంటున్నాం అని నాకు కామెంట్లు పెట్టారు చాలామంది. నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో తెలుసా? చాలా హ్యాపీగా అనిపించింది. మీరు అర్థం చేసుకొని వాళ్ళు అంటే కొందరు కావాలని అట్లా ఏంటంటే ఎదుటి మనిషి ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక ఏదో ఒక రూపంలో డిస్టర్బ్ చేయాలని చూస్తారు. కానీ మీరు ఎంత డిస్టర్బ్ చేయాలని చూసినా నేను ఇంకో మెట్టు ముందుకే పోతా, కానీ వెనక్కైతే ఒక అడుగు వెయ్యను, ఒక అడుగు ముందుకే వెళ్తా. ఓకేనా? అర్థమైందా? వీలైతే ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరైనా సరే, దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఎవరైనా సరే వీలైతే ఎంకరేజ్ చేయండి, లేదంటే సైలెంట్గా ఉండండి అంతే. నాకు నా ఫ్యామిలీ ఉంది, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది. నేనేంటో వాళ్ళు నన్ను ఇప్పుడు సంవత్సరం నుంచి చూస్తూనే ఉన్నారు, చూసే వాళ్ళు ఉన్నారు, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా నా వీడియోస్ డైలీ రెగ్యులర్గా ఫాలో అవుతారు. నేనేంటో తెలుసు. నా వీడియోస్ కంటెంట్ మంచిగా లేకపోతే వాళ్ళు అసలు నాకు సబ్స్క్రైబే చేసుకోరు, నాకు సపోర్టే చేయరు. అది ఒక మాటలో చెప్పాలంటే నేను ఏం చేసినా కూడా సక్సెస్ అయ్యే చూపిస్తా. ఇంకా ఎవరి నోటికి తాళం వేయాలనుకున్నా అంటే ఎగతాళి చేసిన వాళ్ళు, పని పాట లేదు వీడియోలు చేస్తుంది అనే వాళ్ళకి, ఈమెకు ఆశ ఎక్కువ అనే వాళ్ళకి, వీళ్ళందరికీ ఒకటే సమాధానం చెప్తా. నా కుటుంబానికి అవసరమైన పనులే నేను చేస్తానండి. అనవసరమైన పనుల జోలికి నేను వెళ్ళను. అనవసరమైన వాళ్ళ మాటలు కూడా నేను పట్టించుకోను, వాళ్ళతో కూడా నేను ఎక్కువగా మాట్లాడను. పని పాట లేకుండా వీడియో చేశాను కాబట్టి ఇది నా చేతికి వస్తుంది. అర్థమైందా?
ఈ ఒక్క మాట చాలనుకుంటా, ఇంకా 10 మాటలు చెప్పాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? వీలైతే సపోర్ట్ చేయండి. అవసరం లేనిది ఎవరు కూడా ఏ పని చేయరండి. డబ్బు అనేది అవసరం లేకుండా ఎవరికి ఉండదు. ఇంకా మాలాగా మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉంటాయి అవసరాలు. ఒక్కరు చేస్తే ఈ రోజుల్లో నడిచేది కాదు. చన్నీళ్ళకి వేన్నీళ్ళు తోడు అన్నట్టుగా కష్టపడాల్సిందే ఒంట్లో ఓపిక ఉన్న రోజులు. మీకు వీలైతే సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి, అంతేగాని ఎవరిని బాధ పెట్టే మాటలు అనొద్దు. మీరు అన్నంత మాత్రాన నేను బాధ పెట్టను, బాధపడను. ఎవరిది వాళ్ళకి ఇచ్చి పడేస్తాను, నేను వదిలిపెట్టేదాన్ని అయితే కాదు. ఓకేనా? నవ్వే వాళ్ళు నవ్వండి, ఏడ్చే వాళ్ళు ఏడవండి, పొగిడే వాళ్ళు పొగడండి, తిట్టే వాళ్ళు తిట్టండి. ఇగో నేనైతే ముందుకు వెళ్తూనే ఉంటా. ఇది నా సక్సెస్. దేంట్లోనైనా నేను సక్సెస్ అయ్యే చూపిస్తా. మీరు ఎన్నన్నా అనుకోండి, ఆ భగవంతుడు మాకు తోడున్నాడు. మీరు ఎన్ని అనుకున్నా అవి మా అంచులకు కూడా రావు. ఓకేనా? ఈ వీడియో కొందరి కోసం మాత్రమే చేస్తున్నా ఫ్రెండ్స్, దయచేసి ఎవరు తప్పున పట్టొద్దు. అసలు శాలరీ వీడియోస్ నేను చేయట్లేదు, కానీ ఈరోజు చేసిన అంటే కొందరి కోసమే చేస్తున్నా. ఇంకా నాకు శాలరీ ఎంత వచ్చిందంటే, ఇది పోయిన నెల శాలరీ. నాకు కొంచెం డాలర్స్ తక్కువ ఉండి ఈ నెలలో పడిందండి ఈ శాలరీ. ఈ శాలరీ ఎంత అనేది డైరెక్ట్గా చెప్పొద్దంటలే, కానీ ఇదండి అసలైతే శాలరీ ఇది. ఇంకా ఎంత అనేది నేను శాలరీ చెప్పదలుచుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే యూట్యూబ్ రూల్స్ ఒప్పుకోవట్లేదు, శాలరీ ఎంత అనేది చెప్పట్లేదు. ఏదైతే ఏముంది, మీ అందరి సపోర్ట్ ఉంటే చాలు నాకు. ఏడ్చే వాళ్ళు ఏడవని, ఎవరు ఏమన్నా అనుకోని నాకు అవసరం లేదు. నేనంటే నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు. మీరు ఏడుస్తూ ఉంటే నేను ఇంకా ఎదుగుతా, అది కూడా ఆలోచించుకోండి, గుర్తుంచుకోండి. ఓకేనా? మీ సపోర్ట్ మాత్రం నాకు ఉండాలి ఫ్రెండ్స్. నా యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ ఎప్పటికి ఇట్లనే ఉండాలి. ఇంకా నేను 10 మాటలు 10 తీర్లకు చెప్పలేను. నేనేంటో మీకు వీడియోస్లో చూస్తూనే ఉంటారు, మీకు అర్థమయ్యే ఉంటుంది. వీలైతే నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళండి, నాకు తోడుగా ఉండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి. సక్సెస్ అయితే వస్తుందండి, నేను కష్టపడ్డందుకు నాకు ఫలితం అయితే వస్తుంది మీ అందరి సపోర్ట్ తోటి. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పేమెంట్ ఎంత అనేది యూట్యూబ్ రూల్స్ చెప్పొద్దు అని రూల్స్ అయితే ఉన్నాయి, అందుకోసం నేను పేమెంట్ చెప్పదలుచుకోవట్లేదు. కానీ చెప్పమంటారా? సరే, డైరెక్ట్గా చెప్పను. నేను అసలు పేమెంట్ వీడియోస్ చేయట్లేదు. ఫస్ట్ ఒకసారి చేసినా కానీ మళ్ళీ చేయట్లేదు. సరే చెప్తా మరి ఇది ఎంత వచ్చిందనేది. మీరు నా ఫ్యామిలీ నాకు సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారు కాబట్టి మీకోసమే నేను చెప్తానండి. నా ఫ్యామిలీ నాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళ కోసమే చెప్తున్నా, ఇది అందరి కోసం కాదు. ఎంత వచ్చిందంటే నాకు ఇది పోయిన నెలది, ఇది పోయిన నెలది, ఈ నెలలో వచ్చింది. ప్రతి నెల కరెక్ట్గా రాదండి, మన వీడియోస్ని బట్టి శాలరీ వస్తుంది. ఇది కూడా చెప్తున్నా. వ్యూస్ని బట్టి వస్తాయి, లైక్స్ బట్టి కాదు, వ్యూస్ని బట్టి వస్తాయి శాలరీ కూడా.
ఇది పోయిన నెలలోది ఈ నెలలో వచ్చిందనమాట. పోయిన నెలలో కొంచెం డాలర్స్ తక్కువ ఉండే, ఈ నెలలో వచ్చింది అది. కరెక్ట్గా వ్యూస్ మంచిగా వెళ్తే ఏ నెల దాని నెల వస్తుందండి. వ్యూస్ తక్కువగా వెళ్తుంటే 2 నెలలకు ఒకసారి అయినా వస్తుంది. సరే, ఇది పోయిన నెలది. ఇది ఎంత వచ్చింది అనేది ఇక నేను ఏదైనా షాంపిల్గా చూపించి చెప్తాను. నా దగ్గర ఇప్పుడు దారాలే ఉంటాయి, నేను టైలర్ని కాబట్టి. ఈ దారం ఒక దారపు ఉండే 1000 రూపాయలు, 1000 రూపాయలు అయితే ఇట్లాంటి 13 దారాలు కొనొచ్చు. అర్థమైందా? సింపుల్గా అర్థమయ్యే ఉంటుంది. అదేనమాట శాలరీ పోయిన నెలది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట మీకోసమే చెప్పిన. ఇకనన్నా మారండి, మాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఇంకా నేను చెప్తున్నా, ఇంకా గర్వంగా ఫీల్ కావాలండి. ఇంకా నేను ఎంతకంటే ఎక్కువ చెప్పలేను. దగ్గర వాళ్ళైనా దూరం వాళ్ళైనా ఎవరైనా సరే గర్వంగా ఫీల్ కాండి, ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్ళండి. మీకు ఇష్టం లేకపోతే వీడియో చూడకండి. నా ఫ్యామిలీ నాకుంది, యూట్యూబ్ ఫ్యామిలీ. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి.